ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఇంకా రఘురామ్ షాప్లో ఉంటాడు. ఇంకా శౌర్య అక్కడికి వెళ్ళి నమస్కారం సార్ అంటే ఇంకా రఘురామ్ రండి బాబు కూర్చోండి అంటే ఇంకా వెళ్ళి ఇంకా శౌర్య అక్కడ కూర్చుంటాడు. ఇంకా శివరామ్ కూడా షాప్లోనే ఉంటాడు. ఇంకా శౌర్యాన్ని చూసి కోపంగా వీడెందుకు ఇక్కడికి వచ్చాడు అని చెప్పి ఇంకా అనుకుంటూ ఉంటాడు. ఇంకా శౌర్య ఏమో రఘురామ్తో, నేను మీతో ఒక విషయం మాట్లాడాలి సార్. మీ అమ్మాయిని ఫస్ట్లో ఒక స్టూడెంట్ లాగానే చూశాను, తర్వాత తనపై అభిమానం పెరిగింది. ఇంకా రఘురామ్ ఏమో తన పని తను చేసుకుంటూ ఉంటాడు. ఇంకా శివరామ్ ఏమో చాలా కోపంగా ఉంటాడు. ఇంకా శౌర్య ఏమో వాళ్ళ ద్వారా వీళ్ళ ద్వారా మీకు నిజం తెలిసే కన్నా నేనే మీకు ఆ విషయం చెప్పడానికి వచ్చాను సార్ అంటే ఏంటది అని చెప్పి రఘురామ్ అంటాడు. నేను మీ అమ్మాయిని ప్రేమిస్తున్నాను అని చెప్పగానే ఇంకా రఘురామ్ చాలా కోపంగా ఉంటాడు. ఇంకా శివరామ్ కూడా చాలా కోపంగా శౌర్య వైపు చూస్తూ ఉంటాడు. ఇంకా శౌర్య మీరు మా ప్రేమని ఒప్పుకుంటే మేమిద్దరం పెళ్లి చేసుకుంటామని చెప్పి ఇంకా రఘురామ్ని అడుగుతూ ఉంటాడు. Thank you for watching. Please subscribe my channel.